శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా ఈ పూలతో గణపతిని పూజించినట్లయితే అఖండ ఐశ్వర్యం, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి తప్పక లభిస్తుంది. ఆ పుష్పాలు ఏంటియో చూద్దాము. గణపతికి పద్మాలు అంటే కమలా పువ్వులు, లోటస్ అంటే చాలా ఇష్టం. వాటి వల్ల పూజించినట్లయితే ధనాభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా తెల్ల జిల్లేడు పువ్వులను తీసుకొచ్చి మాలగా కుచ్చి ఆ మాలను గణపతికి వేసి పూజ చేసినట్లయితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అప్పుల బాధలు ఇట్టే తొలగిపోతాయి. మానసిక శాంతి లభిస్తుంది. ఐశ్వర్యం పెంపొందుతుంది. ఈ విధంగా గణపతిని పూజ చేయండి. అంతేకాకుండా పారిజాత పూలతో గనుక పూజ చేసినట్లయితే పన్నెండు రకాల నాగ సర్పదోషాలు కూడా దూరమవుతాయి. ఈ మూడు రకాల పూలతో గణపతిని పూజ చేసినట్లయితే మీకున్నటువంటి సర్వ బాధలు పోయి అన్ అనేక లాభం సిద్ధిస్తుంది. ఓం గం గణపతియై నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.